నేటి నుండి కవిత కస్టడీ విచారణ, ప్రశ్నలతో రెడీ అయిన ఈడీ అధికారులు. నేడు టీడీపీ, బీజేపీ, జనసేన తొలి సభ, భారీ జన సమీకరణ చేస్తున్న నేతలు. రేపటి నుండి జగన్ ఎన్నికల ప్రచారం, రోజుకు 2 నియోజకవర్గాల్లో క్యాంపెయిన్. ఈ నెల 20న వైసీపీ మేనిఫెస్టో, కొత్త వరాలు ప్రకటించే అవకాశం. అమల్లోకొచ్చిన ఎన్నికల కోడ్, రాజకీయ నేతల విగ్రహాలకు ముసుగులు. ఇవాళ కస్టడీకి ప్రణీత్ రావు, కీలక విషయాలపై ఆరా తీయనున్న పోలీసులు. ఏపీలో నేడు గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్, 301 కేంద్రాల్లో నిర్వహణకు ఏర్పాట్లు. రేపటి నుండి ఏపీలో 10th పరీక్షలు, ఎగ్జామ్స్ రాయనున్న 6 లక్షలకు పైగా విద్యార్థులు. నామినేటెడ్ పదవులను భర్తీ చేసిన ప్రభుత్వం, 37 కార్పొరేషన్లకు చైర్మన్ నియమిస్తూ ఉత్తర్వులు. నేడు ముంబైలో భారత్ న్యాయయాత్ర ముగింపు సభ, హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు రష్యా ఓట్ల లెక్కింపు, మళ్లీ పుతిన్కే రష్యా పగ్గాలంటున్న విశ్లేషకులు. నేడు WPL final cup కోసం ఢిల్లీ బెంగళూరు ఫైట్.